డాక్టర్ జోసెఫ్ మర్ఫీ యొక్క అసలైన ఇతిహాసిక రచన మీ ఉపచేతన మనస్సు యొక్క శక్తి, the power of your subconscious mind. ఈ వీడియోలో చేతన మనసు అనగా కాన్షియస్ మైండ్ అని, ఉపచేతన మనసు లేదా ఉపచేతన అనగా సబ్కాన్షియస్ మైండ్ అని అర్థం చేసుకోగలరని మనవి. మీ ఉపచేతనకున్న అద్భుతమైన శక్తి. మీ ఉపచేతనకున్న శక్తి అంతులేనిది. మీ ఉపచేతన మనసు మీకు ప్రేరణ కలుగచేస్తుంది, మార్గదర్శకం చూపుతుంది. అది మీ జ్ఞాపకాల గిడ్డంగి నుంచి పేర్లు, నిజాలు, దృశ్యాలను వెలికితీస్తుంది. మీ ఉపచేతన మనసు మీ గుండె చప్పుడును, రక్త ప్రసారాన్ని, జీర్ణశక్తిని నియంత్రించగలదు. మీరు తిన్నది వంట పట్టించుకోవటాన్ని, బయటకు పంపటాన్ని నియంత్రిస్తుంది. మీరు ఒక రొట్టె ముక్క తిన్నప్పుడు మీ ఉపచేతన మనసు దానిని కణజాలం, కండరము, ఎముక, రక్తం వంటి రూపాలలోకి మారుస్తుంది. ఈ ప్రక్రియలను భూప్రపంచంలోని గొప్ప తెలివైన వాడి విజ్ఞాన పరిధికి మించి ఉంటుంది. మీ ఉపచేతన మనసు అన్ని ప్రధానమైన ప్రక్రియలను, శరీర ధర్మాలను అదుపులో ఉంచుతుంది. అన్ని సమస్యలకు సమాధానాలు దానికి తెలుసు. మీ ఉపచేతన మనసు ఎప్పుడూ నిద్రపోదు మరియు విశ్రమించదు. అది అన్ని వేళలా పని చేస్తూనే ఉంటుంది. దానికున్న అద్భుతమైన శక్తిని తెలుసుకోవాలంటే నిద్రపోయే ముందు దానితో స్పష్టంగా మీరు ఒక ప్రత్యేకమైన పని చేయాలనుకుంటున్నారని పేర్కొనండి. మీరు కోరుకున్నది ఫలప్రదం చేయటం కోసం మీలోనే ఉన్న ఎన్నో శక్తులు వెలువడడం చూస్తే మీరే ఆనందిస్తారు. దీని శక్తి, తెలివితేటలు ఎలాంటివంటే అవి సర్వశక్తి సంపన్నుడైన ఆ దేవునితో ప్రత్యక్షంగా సంపర్కం కలిగిస్తాయి. ఆ శక్తి ప్రపంచాన్ని నడిపిస్తుంది, గ్రహాలను వాటి క్రమంలో తిరిగేలా దారి చూపిస్తుంది, సూర్యుడిని ప్రకాశించేలా చేస్తుంది. మీ ఉపచేతన మనసు మీ ఆదర్శాలకు, ఆకాంక్షలకు, పరోపకార సేవా తత్పరతలకు నిలయం. తన ఉపచేతన మనసు ద్వారానే షేక్స్పియర్ తన కాలంలో సామాన్య మానవులకు తెలియని గొప్ప సత్యాలను గ్రహించి వ్యక్తపరిచాడు. నిస్సందేహంగానే తన ఉపచేతన మనసుకు ప్రతిస్పందనగా గ్రీకు శిల్పకారుడు ఫిడియస్కు అందం, సరైన విధానం, సౌష్ఠవం, పరిమాణంలో పాలరాయితో, కంచులోహంతో శిల్పం మలచగలిగాడు. గొప్ప ఇటాలియన్ చిత్రకారుడు రెఫెల్ తన చిత్రం మెడోనా చిత్రించడానికి, గొప్ప జర్మన్ సంగీత కళాకారుడు లుడ్విగ్ వాన్ తోవన్ తన సింఫనీ తయారు చేయడానికి అది తోడ్పడింది. క్రీస్తు శకం 1955లో నేను భారతదేశంలోని రిషికేశ్లో ఉన్న యోగా ఫారెస్ట్ విశ్వవిద్యాలయంలో ఉపన్యసించాను. నేను అక్కడ ముంబై నుంచి వచ్చిన ఒక శస్త్రచికిత్స చేసే సర్జన్తో చాలాసేపు సంభాషించాను. ఆయన డాక్టర్ జేమ్స్ ఎస్డేల్ అనే స్కాటిష్ సర్జన్ గురించి చెప్పారు. డాక్టర్ ఎస్డేల్ బెంగాల్లో ప్రాక్టీస్ చేసేవాడు. ఆ కాలంలో స్పర్శ జ్ఞానం తెలియకుండా చేసేందుకు ఈథర్ ఇంకా తదితర ఆధునిక రసాయనిక ద్రవ్యాలను వాడేవారు కాదు. అయినప్పటికీ 1843 నుంచి 1846 మధ్య డాక్టర్ ఎస్డేల్ అన్ని రకాల ప్రధాన శస్త్రచికిత్సలు 400 పైగా చేశాడు. వాటిలో అంగచ్ఛేదనం, కణితలు, క్యాన్సర్ పాలబడ్డ శరీర భాగాలను తొలగించడం, కళ్ళు, చెవులు, గొంతు ఆపరేషన్లు ఉన్నాయి. ఈ శస్త్రచికిత్సలన్నింటిలోనూ కేవలం మానసిక అనస్థీషియా మాత్రమే ఇవ్వబడింది. భారతదేశానికి చెందిన ఈ వైద్యుడు మరొక విషయం కూడా చెప్పారు. అదేంటంటే, ఎస్డేల్ ఆపరేషన్ చేసిన రోగులలో ఆపరేషన్ చేసిన తర్వాత మరణించిన వారి సంఖ్య అత్యల్పం. రోగులు తమకు ఎటువంటి బాధ వేయలేదని అన్నారు. ఆ సర్జరీలు జరుగుతున్నప్పుడు వారిలో ఎవరూ చనిపోలేదు. డాక్టర్ ఎస్డేల్ యోగ నిద్రలో ఉన్న తన రోగుల ఉపచేతన మనసుకి సంక్రమణ కానీ సెప్టిక్ కానీ అవ్వదని సూచన ఇచ్చారు. ఈ సంఘటన బ్యాక్టీరియా మూలంగా అంటువ్యాధులు వ్యాపిస్తాయని, దాని కారణం సూక్ష్మక్రిమి సంహారం పూర్తి చేయని పరికరాలు వాడటం, హానికారకులైన విష అణువులు అని పాశ్చాత్య శాస్త్రవేత్తలు లూయి పాశ్చర్, జోసెఫ్ లిస్టర్ నిర్ధారించక ముందు జరిగిన రోజులవి. ఈ భారతీయ వైద్యుడు అంటురోగం మూలాన జరిగే ప్రాణహాని చాలా వరకు తగ్గటానికి కారణం డాక్టర్ ఎస్డేల్ వారి ఉపచేతన మనసుకు ఇచ్చిన సూచనకు ప్రతిక్రియ చూపించింది. అంటురోగం మూలాన జరిగే ప్రాణహానిని నివారించే ప్రక్రియలను ప్రారంభిస్తుంది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. శతాబ్దన్నర క్రితమే ఈ స్కాటిష్ సర్జన్ తన ఉపచేతనకు అద్భుత శక్తులను ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకున్నాడు. ఎప్పుడైనా మీరు మీ ఉపచేతనకున్న అతీంద్రియ శక్తి గురించి ఆలోచించినప్పుడు మీకు ఒక విధమైన ఆధ్యాత్మిక విస్మయం ఆకర్షించినట్లు ఉందా? దాని యొక్క అతీతమైన అవగాహన పరిగణించండి. అంటే దివ్య దృష్టి, ఇంద్రియాలకు మించి వినగలిగే శక్తి, సమయ సందర్భాల నుంచి స్వేచ్ఛ, బాధలు, నొప్పి నుంచి విడుదల ఇచ్చే సామర్థ్యం, ఎటువంటి సమస్యలైనా సరే వాటికి పరిష్కారాలు ఇవ్వగలిగే సామర్థ్యం, ఇవి కాకుండా ఇంకా చాలా విషయాలు మీకు ఇలా బహిర్గతం చేస్తున్నాయి. మీలో ఉన్న శక్తి వివేకం కన్నా మీ తెలివి చాలా మించిపోయి అద్భుతాలు సృష్టించడం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన అనుభవాలను ఆనందమిచ్చి మీకు ఉపచేతన మనసుకున్న అద్భుత శక్తుల మీద విశ్వాసం కలిగిస్తుంది. మీ ఉపచేతనే మీ జీవిత గ్రంథం. మీరు మీ ఉపచేతన మనసుపై ఏ ఆలోచనలు, నమ్మకాలు, అభిప్రాయాలు, సిద్ధాంతాలు, పిడివాదులు రాసినా, చెక్కినా, గాఢముద్ర వేసినా అవన్నీ అనుభవాలు, పరిస్థితులు, సంఘటనల రూపాల్లో బాహ్యమే వ్యక్తీకరించబడతాయి. మీరు లోపల రాసుకున్నదంతా మీరు బయట కూడా అనుభవిస్తారు. మీ జీవితానికి రెండు మార్గాలున్నాయి. బాహ్యమైనది ఒకటైతే వ్యక్తిగతమైనది రెండోది. ఒకటి కనిపిస్తుంది, మరొకటి కనిపించదు. ఒకటి ఆలోచన అయితే రెండోది వ్యక్తీకరణ. మీ ఆలోచనలను మీ మెదడు స్వీకరిస్తుంది. అదే మీ చైతన్యవంతమైన తార్కిక మనసు యొక్క అంగం. ఒకసారి మీ చేతనాత్మక వస్తుగత మనసు ఆ ఆలోచనను పూర్తిగా స్వీకరించాక సోలార్ ప్లెక్సస్ అంటే మనసు యొక్క జ్ఞానంకు పంపబడుతుంది. అక్కడ అది కండగా రూపొంది మీ అనుభవంలోకి వ్యక్తీకరణమవుతుంది. ఇంతకుముందు చెప్పినట్లు మీ ఉపచేతన మీతో వాదించలేదు. దానిపైన మీరు రాసిన దాని ప్రకారమే అది నడుచుకుంటుంది. మీ చేతనాత్మక మనసు ఇచ్చిన తీర్పును, అభిప్రాయాన్ని అంతిమంగా భావిస్తుంది. అందుకే మీరు జీవిత గ్రంథాన్ని ఎప్పుడూ రాస్తూ పోతుంటారు. ఎందుకంటే మీ ఆలోచనలే మీ అనుభవాలవుతాయి. కనుక అమెరికన్ తత్వవేత్త రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ రోజంతా తాను ఎలా ఆలోచిస్తుంటాడో అదే విధంగా మనుషుడు తయారవుతూ ఉంటాడు అని అంటారు. ఉపచేతన ప్రభావితం చేసినది ప్రకటితమవుతుంది. అమెరికా మనస్తత్వ శాస్త్రానికి పితామహుడైన విలియం జేమ్స్ మీ ఉపచేతన మనసుకు ఈ ప్రపంచాన్ని కదిలించే శక్తి ఉందని అన్నాడు. అందులో అనంతమైన జ్ఞానం, అంతులేని తెలివితేటలు ఉన్నాయి. వీటిని దాగి ఉన్న ప్రవాహాలు పోషిస్తున్నాయి. ఇది జీవన నియమంగా పిలువబడుతుంది. మీ ఉపచేతన మనసుపై ఏ ముద్రలు వేస్తారో అవి భూమి ఆకాశాన్ని కదపగలవు, ఏకం చేయగలవు. అందుకే మీరు దానిని సరైన ఆలోచనలతో, నిర్మాణాత్మకమైన భావాలతో ప్రభావితం చేయాలి. ఈ ప్రపంచంలో ఇంత గందరగోళం, దుఃఖం ఉండటానికి కారణం చాలా మంది ప్రజలు చేతనాత్మక మనసుకు ఉపచేతన మనసుకు మధ్య ఉన్న పరస్పర సంబంధాన్ని అర్థం చేసుకోకపోవడమే. ఈ రెండు సూత్రాలు అన్వయం, ఏకీభావం, శాంతితో కలిసి ఏకకాలంలో ఉన్నప్పుడు మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా, సంతోషంగా ఉంటారు. చేతన ఉపచేతన కలిసి పనిచేస్తున్నప్పుడు, శాంతిపూర్వకంగా, సామరస్యంగా ఉన్నప్పుడు ఎటువంటి రోగం, అసమ్మతి ఉండదు. హెర్మిస్ సమాధిని తెరిచినప్పుడు అందరూ ఉత్సుకతతో, ఆశ్చర్యంతో ఎదురు చూశారు. ఎందుకంటే సమాధిలో యుగ యుగాల నాటి అత్యంత రహస్యం దాగి ఉందని అందరూ అనుకునేవారు. ఆ రహస్యం ఏమిటంటే, లోపల ఉన్నట్లే బయట కూడా ఉంటుంది, పైన ఉన్నట్లే క్రింద కూడా ఉంటుంది. మరో మాటల్లో చెప్పాలంటే, మీరు మీ ఉపచేతన మనసుపై ఏవైతే ప్రభావితం చేస్తారో అవే బయట భావ వ్యక్తీకరణ చెందుతాయి. ఇదే సత్యాన్ని మోజెస్, ఈసాయియా, జీసస్, బుద్ధుడు, జోరోస్టర్, లావోత్సే కాక యుగ యుగాల్లోని మహాపురుషులు, దార్శనికులు ఘోషించారు. మీరు వ్యక్తిగతంగా దేన్ని నిజమని భావిస్తే అది పరిస్థితులు, అనుభవాలు, సంఘటనల రూపంలో వ్యక్తమవుతుంది. స్వర్గం ఇది మీ యొక్క మనసు. స్వర్గంలో లాగానే భూమి మీద కూడా ఉంటుంది. ఇది జీవితం యొక్క గొప్ప సూత్రం. చర్య ప్రతిచర్య నియమం, విరామం, కదలికల నియమం ప్రకృతి నిండా కనిపిస్తుంది. ఈ రెండు సమానంగా ఉన్నప్పుడే సామరస్యం, సమత్వం ఉంటుంది. మీలో జీవిత సూత్రం లయబద్ధంగా, సామరస్యంగా ప్రవహించడం కోసమే మీరు ఈ ప్రపంచంలో ఉన్నారు. లోనికి తీసుకునేది, బయటకు పంపినది సమానంగా ఉండాలి. అనుభూతి, అభివ్యక్తీకరణ సమానంగా ఉండాలి. మీ నిస్పృహ, నిరాశలు అన్నిటికీ కారణం మీ కోరిక తీరకపోవడం మాత్రమే. మీరు ప్రతికూలంగా, వినాశకరం, దుర్మార్గంగా ఆలోచిస్తే ఆ ఆలోచనలు వినాశకరమైన భావోద్వేగాలను పుట్టిస్తాయి. ఆ భావాలు వ్యక్తపరచబడాలి. వాటికి భయపడే మార్గం ఉండాలి. ఇవి ప్రతికూల భావోద్వేగాలు కనుక ఇవి తరచూ పుండ్లు, గుండెపోటు, ఒత్తిడి, ఆందోళన రూపాల్లో బయటపడుతుంది. మీ గురించి మీరేమనుకుంటున్నారు? ఏమని భావిస్తున్నారు? మీ ఉనికిలోని ప్రతి భాగం ఈ ఆలోచనని వ్యక్తపరుస్తుంది. మీకున్న శక్తి, శరీరం, ఆర్థిక పరిస్థితి, స్నేహితులు, సామాజిక ప్రతిష్ట, అన్నీ మీ గురించి మీకున్న ఆలోచనను ప్రతిబింబిస్తాయి. మీ ఉపచేతన మనసులో ముద్రించబడిన దాని అసలైన అర్థం ఇదే. మీ జీవితంలోని అన్ని దశలలోనూ అది వ్యక్తపరచబడినది. మనం అంగీకరించిన కొన్ని ప్రతికూల ఆలోచనల ద్వారా మనకు మనమే గాయపరుచుకుంటున్నాము. కోపంతో, భయంతో, అసూయతో, పగతో రగిలిపోయినప్పుడల్లా మీరెన్నిసార్లు మిమ్మల్ని గాయపరుచుకున్నారు? ఈ విషయాన్ని మీ ఉపచేతనలోకి ప్రవేశిస్తాయి. మీరు వ్యతిరేక స్వభావంతో పుట్టలేదు. మీ ఉపచేతన మనసుకు జీవాన్నిచ్చే ఆలోచనలను అందజేయండి. అందులో ఉంటున్న ప్రతికూల ఆలోచనల నమూనాలను తీసివేయండి. మీరు అలా చేస్తూ పోతున్నట్లయితే మీ గతం అంతా తీయబడి జ్ఞాపకాలు ఉండవు. ఉపచేతన చర్మరోగాన్ని నయం చేస్తుంది. ఎలాగో చూద్దామా? ఉపచేతన మనసుకు నయం చేసే శక్తి ఉందనడానికి సాక్ష్యం వ్యక్తిగత ఉపశమనం. సుమారు 40 ఏళ్ల క్రితం నేను ఒక ప్రాణాంతకర చర్మరోగం నుంచి ఉపశమనం పొందాను. వైద్యశాస్త్రం చికిత్స ఈ వేగ వ్యాప్తిని కట్టుదిట్టంలోకి తీసుకురావడంలో విఫలమైంది. అప్పుడు ఒకనాడు మానసిక జ్ఞానంలో మంచి అవగాహన ఉన్న ఒక మతాచార్యుడు కలిశాడు. ఆయన నాకు 139వ కీర్తన యొక్క అంతరార్థం నా దృష్టిని ఈ క్రింది వాక్యం వైపు మళ్లించాడు. సర్వశక్తి స్వరూపుడైన భగవంతునికి మన గురించి అన్నీ తెలిసినవాడు. మీ పుస్తకంలో నా అంగాలు అన్నీ ఉన్నాయి. వాటిలో ఒక్కటి కూడా లేనప్పుడు అవి నిరంతరం ఏర్పడుతూ వచ్చాయి. పుస్తకం అనేది ఉపచేతన మనసు అని, అది నాలోని అంగాలన్నింటినీ అతి చిన్న అణువు నుంచి రూపొందించిందని ఆయన నాకు వివరించాడు. నా ఉపచేతన మనసు నా శరీరాన్ని తయారు చేసినందువలన అది దాన్ని పునఃసృష్టి చేయగలదని, లోనున్న పరిపూర్ణ నమూనాన్ని అనుసరించి నయం చేయగలదని ఆయన నాతో అన్నాడు. ఈ మతాచార్యుడు తన చేతి గడియారం కేసి చూస్తూ, దీనికి ఒక నిర్మాత ఉన్నాడు, కానీ ఈ గడియారం వస్తుగతంగా నిజరూపం దాల్చే ముందు గడియారం తయారు చేసేవాడికి తన మనసులో దాని రూపం గురించి స్పష్టమైన ఆలోచన ఉండాలి. ఏ కారణం చేతనైనా గడియారం పనిచేయడం ఆగిపోతే దానిని తయారు చేసిన వాడు తనకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగించి బాగు చేయగలడు అని నాతో అన్నాడు. ఈ ఉదాహరణ మూలంగా ఆయన నాతో ఏం చెప్పదలుచుకున్నాడో అర్థమైంది. నా శరీరాన్ని సృష్టించిన ఉపచేతన జ్ఞానం గడియారం తయారు చేసేవాడు లాంటిది. సరిగ్గా ఎలా నయం చేయాలో, పునరుద్ధరించాలో, ప్రధానమైన చర్యలు, ప్రక్రియలను నా శరీరానికి ఎలా కల్పించాలో దానికి తెలుసు. కానీ అలా చేయాలంటే నేను దానికి ఆరోగ్యం గురించి ఖచ్చితంగా ఆలోచనను ఇవ్వాలి. ఈ ఆలోచనే కారణమవుతుంది. ఫలితంగా వైద్యం ప్రభావితమవుతుంది. నేను ఇలా సులువైన ప్రార్థన చేశాను. నా శరీరాన్ని, దానిలోని అన్ని అంగాలను నా ఉపచేతన మనసులోని అనంత మేధస్సు సృష్టించింది. నన్ను ఎలా నయం చేయాలో దానికి తెలుసు. నా అంగాలని, కణాలని, కండరాలని, ఎముకలని అన్నిటినీ దాని మేధస్సు రూపొందించింది. నాలో ఉన్న ఈ అంతులేని నయం కలిగించే శక్తి నాలోని కణాలన్నింటినీ పరివర్తన చేసి నన్ను సంపూర్ణుడిగా మారుస్తుంది. ఇప్పుడు నాలో ఉపశమనం జరుగుతుందని నాకు తెలుసు. నాలోను సృజనాత్మక మేధస్సు సృష్టించిన పనులు ఎంతో అద్భుతమైనవి. నేను ఈ మామూలు ప్రార్థనను 5 నిమిషాల పాటు రోజుకి 2-3 సార్లు బిగ్గరగా చదివాను. 3 నెలల తర్వాత నా చర్మం పూర్తిగా యథాస్థితికి వచ్చింది. మీరు కనుక గమనిస్తే నేను నా ఉపచేతన మనసుకి సంపూర్ణత, అందం, పరిపూర్ణతను, జీవాన్నిచ్చే రూపాన్ని ఇచ్చాను. అవి నా ఉపచేతనలో ఉన్న నా కష్టాలకు కారణమైన వ్యతిరేక రూపాలను, ఆలోచనలను నిర్మూలించాయి. మొదట మీ మనసులో మానసిక తుల్యమనేది ఉన్నంతకాలం మీ శరీరం మీద ఏది కనిపించదు. అనుకూలమైన విషయాల వాటితో మీ మెదడును నిరంతరం నింపడం వలన మీరు మీ శరీరాన్ని మార్చగలరు. అన్ని ఉపశమన చర్యలకు ఇదే ఆధారం. మీరు చేస్తున్న పనులు అద్భుతం. నా ఆత్మ అనగా ఉపచేతన మనసుకు అది బాగా అర్థం చేసుకుంటుంది. శరీరం చేసే అన్ని కార్యాలకు ఉపచేతన ఎలా నియంత్రిస్తుంది తెలుసుకుందాం. మీరు మేల్కొని ఉన్నా, నిద్రపోతున్నా, విరామం లేకుండా అలసట ఎరుగని మీ ఉపచేతన మనసు మీ శరీరం నిర్వర్తించే కర్తవ్యాలన్నింటినీ మీ చేతనాత్మక మనసు ప్రమేయం లేకుండా నియంత్రిస్తుంది. మీరు నిద్రపోతున్నప్పుడు మీ గుండె లయబద్ధంగా కొట్టుకుంటుంది. మీ ఊపిరితిత్తులు అవిరామంగా ఊపిరి పీల్చుకోవడం, వదలడం ప్రక్రియలో ఉంటుంది. దీని మూలాన మీ రక్తం తాజా గాలిని పీల్చుకుంటూ మీరు మేల్కొన్న, నిద్రలో ఉన్న ఇదంతా నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. మీ ఉపచేతన మీ జీర్ణక్రియలను, గ్రంథి స్రావాలను, తదితర సంక్లిష్టమైన శరీరం యొక్క కార్యాలను నియంత్రిస్తుంది. మీ ముఖం మీద జుట్టు మీరు మేల్కొన్న, నిద్రలో ఉన్న పెరుగుతూనే ఉంటుంది. శాస్త్రవేత్తలు చర్మం మెలకువలో ఉన్నప్పుడు కన్నా నిద్రలోనే ఎక్కువగా చెమటను స్రవిస్తుంది అంటారు. మీ కళ్ళు, చెవులు మరియు ఇతర ఇంద్రియాలు రాత్రిపూట చాలా చురుకుగా పనిచేస్తుంటాయి. ఉదాహరణకు గొప్ప శాస్త్రవేత్తలకు నిద్రలోనే కలవరపెట్టే సమస్యలకు సమాధానాలు దొరుకుతాయి. వాళ్లకు కలలో సమాధానాలు కనబడతాయి. మీ చేతనాత్మక మనసు తరచూ గుండెలయ, ఊపిరితిత్తులు, కడుపు మరియు ప్రేగుల పనితీరుని చింత, ఆందోళన, భయం మరియు నిరాశలతో జోక్యం చేసుకుంటుంది. ఈ ఆలోచన పద్ధతులు ఉపచేతన మనసు యొక్క సానుకూల పనితీరులో జోక్యం చేసుకుంటుంది. ఎప్పుడైనా మీరు మానసికంగా ఇబ్బందికి గురైతే అప్పుడు దానికి ఒక మంచి ఉపాయం విశ్రాంతి తీసుకునండి. మీ ఆలోచన పద్ధతులు చక్రాలకు కళ్ళెం వేయండి. మీ ఉపచేతన మనసుతో మాట్లాడండి. శాంతి, సానుకూలత మరియు దైవాజ్ఞతో స్వాధీనం చేసుకోమని అడగండి. మీ శారీరక కార్యాలు మళ్లీ యథాస్థితిని చేరుకుంటున్నట్లుగా గమనించగలరు. ఉపచేతనతో అధికార స్వరంతోనూ విశ్వాసంతోనూ మాట్లాడటం తప్పనిసరిగా చేయండి. మీ ఆదేశాన్ని అనుసరిస్తుంది. మీ ఉపచేతన మీ జీవితాన్ని సంరక్షించుకోవడానికి, మీ ఆరోగ్యాన్ని పునరుద్ధరించుటకు సర్వ విధాలా ప్రయత్నిస్తుంది. అది మీ పిల్లలకు ప్రేమ, అనురాగం చూపటానికి కారణమవుతుంది. అన్ని ప్రాణాలను కాపాడుకోవడానికి సహజమైన కోరికను చూపుతుంది. ఉదాహరణకు మీరు అనుకోకుండా చెడు ఆహారం తిన్నారని అనుకుందాం. మీ ఉపచేతన మనసు ఆ ఆహారాన్ని కడుపు నుండి మళ్లీ నోటి నుంచి బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. అలాగే మీరు తెలియకుండా విషం మింగేస్తే మీ ఉపచేతన సంతులనం చేటుకు ప్రయత్నిస్తుంది. మీరు ఆ అద్భుత శక్తి మీద పూర్తిగా నమ్మకం ఉంచితే మీ ఆరోగ్యం పూర్తిగా నయమవుతుంది. ఉపచేతనతో పని చేయించుకోవటం ఎలా? మొట్టమొదట గ్రహించవలసిన విషయం ఏమిటంటే ఉపచేతన మనసు నిర్విరామంగా పని చేస్తూనే ఉంటుంది. రాత్రైనా పగలైనా అది చురుకుతనం పాటిస్తూనే ఉంటుంది. మీ ఉపచేతన మనసు మీ శరీర నిర్మాత, కానీ చేతనాత్మకంగా మీరు దాన్ని చూడలేరు. మౌనంగా పనిచేసే తీరును వినలేరు. మీ పని చేతనాత్మక మనసుతో మాత్రమే కానీ ఉపచేతన మనసుతో కాదు. మీరు చేయవలసిందల్లా మీ మంచి ఎదురు చూపుతో చేతన మనసును లగ్నపరుచుకుని ఉంచడం. అలాగే మీరు తరచుగా ఆలోచించేవి అందమైనవిగాను, నిజమైనవిగాను, న్యాయమైనవిగాను, మంచివిగాను ఉండేట్టు చూసుకోవాలి. మీ చేతన మనసును జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించండి. మీ ఉపచేతన మనసు ఎప్పుడూ అలవాటు ప్రకారం వ్యక్తీకరణ, పునరుత్పత్తి, బహిర్గతం చేస్తుందని మనసులోను ఆత్మలోను తెలుసుకొనండి. ఎలాగైతే నీరు అది ప్రవహించే గొట్టం యొక్క ఆకారాన్ని స్వీకరిస్తుందో, అలాగే మన జీవిత సూత్రం కూడా మన ఆలోచనల ప్రకారంగానే ప్రవహిస్తుంది. మీ ఉపచేతనలో ఉపశమన ఉనికి సామరస్యంతోనూ, ఆరోగ్యంతోనూ, ఆనందంగాను, సంతోషంగాను, సమృద్ధిగాను ప్రవహిస్తుందని దావా వేయండి. దాన్ని నడిచే మేధస్సు, ప్రియమైన తోడుగాను అనుకోండి. గట్టిగా నమ్మండి. అది మీలో నిరంతరం ఉత్తేజపరుస్తూ, స్ఫూర్తినిస్తూ, అభివృద్ధి చెందుతూ ప్రవహిస్తుంది. ఇది సరిగ్గా ఈ విధంగా స్పందిస్తుంది. మీరు నమ్మినట్లు ఇది జరుగుతుంది. ఉపచేతనకున్న ఉపశమన నియమం కంటి చూపు తెప్పిస్తుంది. ప్రఖ్యాతి గడిచిన ప్రామాణికమైన సంఘటన ఒకటి ఫ్రాన్స్ ప్రాంతంకి చెందిన మేడం బైర్ అనే మహిళ లూర్డెస్లోని వైద్య విభాగంలో దస్తావేజులు భద్రపరచు భవనంలో ఉంది. మేడం బైర్ గుడ్డిది. ఆమె కంటి నరాలు దెబ్బతిన్నాయి, పనికి రాకుండా పోయాయి. ఆమె లూర్డెస్లోకి వచ్చాక అద్భుతం జరిగింది. ఆమెకు కంటి చూపు తిరిగొచ్చింది. రూత్ కాన్సన్ అనే ప్రొటెస్టెంట్ యువతి లూర్డెస్లో స్వస్థత పొందిన వారి గురించి దర్యాప్తు చేసి మెక్కల్ అనే పత్రికలో 1955 నవంబర్ నెల సంచికలో మేడం బైర్ గురించి ఇలా వ్రాసింది. లూర్డెస్లో ఆమె ఆశ్చర్యకరంగా తన కంటి చూపును తెచ్చుకుంది. ఆమె కంటి నరాలు ఇంకను నిర్జీవంగా పనికిరాని స్థితిలో ఉన్నాయని ఎంతో మంది డాక్టర్లు ఆమెని పరీక్షించాక నిర్ధారించారు. ఒక నెల తర్వాత ఆమెను మళ్లీ పరీక్షించాక ఆమె దృశ్యమాన నిర్మాణం బాగా యథాస్థితికి చేరినట్లుగా గ్రహించారు. మొదటిలో ఆమె నిర్జీవమైన కళ్ళతో చూసేదని వైద్య పరీక్షలు చెప్పాయి. నేను లూర్డెస్ చాలా సార్లు వెళ్ళాను, చాలా చమత్కారాలు చూశాను. దీని గురించి వచ్చే అధ్యాయాల్లో చూద్దాము. నిస్సందేహంగా చాలా దేవ సన్నిధిలో ఇలాంటి స్వస్థత పొందడం జరుగుతూ ఉంటుంది. ఇది క్రైస్తవ మతం కానివ్వండి, మరే మతం కానివ్వండి. ఈ పుణ్యక్షేత్రంలోని నీటి వలన మేడం బైర్కు నయం కాలేదు. ఆమెను నయం చేసినది ఆమె ఉపచేతన మనసే. ఆమె నమ్మకానికి అనుగుణంగా అది ప్రత్యుత్తరం ఇచ్చింది. ఆమె ఉపచేతనలో ఉన్న ఉపశమన నియమం ఆమె ఆలోచన రీతికి అనుగుణంగా స్పందించింది. నమ్మకం అనేది ఉపచేతన మనసులో ఒక ఆలోచన. అది దేన్నైతే నమ్ముతుందో దాన్ని నిజంగా అంగీకరిస్తుంది. అలా నమ్మిన ఆలోచన తనంతట తానే కార్యరూపం దాలుస్తుంది. నిస్సందేహంగా మేడం బైర్ పుణ్యస్థలికి గొప్ప ఆశతోనే వెళ్ళింది. ఆమెకు తన గుండె లోతుల్లో తన జబ్బు నయం అవుతుందని తెలుసు. ఆమె ఉపచేతన మనసు దానికి అనుగుణంగా ప్రవర్తించి ఎల్లవేళలా ఉన్న నయం చేసే శక్తులకు విడుదల కలిగించింది. కంటిని సృష్టించిన ఉపచేతన మనసు తప్పకుండా దెబ్బతిన్న నరానికి జీవం పోసి వెనక్కి తీసుకురాగలదు. దేన్నైతే సృజనాత్మక సూత్రం సృష్టిస్తుందో దానిని అది పునర్సృష్టి చేయగలదు. మీ విశ్వాసానికి అనుగుణంగానే అన్నీ మీకు జరుగుతాయి. మీ ఉపచేతన మనసుకు సంపూర్ణ ఆరోగ్యం అన్న ఆలోచనని అందించడం ఎలా? దక్షిణాఫ్రికాలోని జోహన్స్బర్గ్లో ఒక క్రైస్తవ మతాచార్యుని కలిశాను. తనలో పూర్తిగా వ్యాపించిన ఊపిరితిత్తుల క్యాన్సర్ని తాను ఎలా నయం చేసుకున్నాడో ఆయన నాకు చెప్పాడు. ఆయన ఉపయోగించిన పద్ధతి తన చేతులారా వ్రాసి ఇచ్చినది. ప్రతిరోజు అనేక సార్లు నేను పూర్తిగా మానసికంగా, శారీరకంగా విశ్రాంతి తీసుకుంటాను. నేను నా శరీరానికి విశ్రాంతి కలుగ చేయడం కోసం దానితో ఇలా మాట్లాడుతుంటాను. నా పాదాలు విశ్రాంతి తీసుకుంటున్నాయి, నా మడమలు విశ్రాంతి తీసుకుంటున్నాయి, నా కాళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నాయి, నా ఉదర సంబంధిత కండరాలు విశ్రాంతి తీసుకుంటున్నాయి, నా గుండె, ఊపిరితిత్తులు విశ్రాంతి తీసుకుంటున్నాయి, నా తల విశ్రాంతి తీసుకుంటుంది, నా శరీరం అంతా పూర్తిగా విశ్రాంతిగా ఉంది. 5 నిమిషాల తర్వాత నన్ను మగత ఆవహిస్తుంది. నిద్రలోకి జారుకుంటాను. అప్పుడు ఈ నిజాన్ని నిరూపిస్తాను. భగవంతుని పరిపూర్ణత నా ద్వారా వ్యక్తీకరించబడుతుంది. సంపూర్ణ ఆరోగ్యం అన్న ఆలోచనతో నా ఉపచేతన మనసు ఇప్పుడు నిండిపోయింది. భగవంతుడు తయారు చేసిన నా రూపం ఒక పరిపూర్ణ రూపం. నా ఉపచేతన మనసు నా శరీరాన్ని నా మనసులో నేను ప్రతిష్ఠించుకున్న భగవంతుని రూపానికి ప్రతిరూపంగా పునఃసృష్టి చేస్తుంది. ఆ మతాచార్యుడికి అద్భుతంగా నయమైంది. అతను వాడిన పద్ధతి ఎంతో సులభమైనది. ఆరోగ్యం యొక్క ఆలోచనను మీ ఉపచేతన మనసుకు వ్యక్తపరచడానికున్న మరొక అద్భుతమైన మార్గం క్రమశిక్షణతో కూడిన వైజ్ఞానిక కల్పన ద్వారా. పక్షవాతం పాలైన ఒక ఆయనను తను తన ఆఫీసులో నడుస్తున్నట్టుగా, బల్లను తాకినట్టు, టెలిఫోన్లో మాట్లాడుతున్నట్టు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు సాధారణంగా తన ఆఫీసులో చేసే పనులన్నింటినీ ఊహా చిత్రాలుగా చిత్రించమని నేను చెప్పాను. సంపూర్ణ ఆరోగ్యానికి సంబంధించిన ఈ రకమైన మానసిక ఊహా చిత్రాలను తన ఉపచేతన మనసు స్వీకరిస్తుందని నేను ఆయనకు వివరించాను. ఆయన ఆ పాత్రలో లీనమైపోయాడు. తాను నిజంగా ఆఫీసులోనే ఉన్నట్లు ఊహించుకున్నాడు. తన ఉపచేతన మనసుకు ఖచ్చితమైన పని ఇస్తున్నాడని ఆయనకు తెలుసు. అతని ఉపచేతన ఒక సన్న పొరలాంటిది. దాని మీద ఈ కల్పనా చిత్రం ముద్రించబడింది. ఆయన ఇలా మానసిక చిత్రం సృష్టించే క్రమశిక్షణను ఎన్నో వారాలు పాటించాడు. అప్పుడు ఒకరోజు ఇంట్లో ఎవరూ లేనప్పుడు టెలిఫోన్ మోగింది. టెలిఫోన్ ఆయన దగ్గర నుంచి 12 అడుగుల దూరంలో ఉంది. అయినా ఆయన దాని దగ్గరికి వెళ్ళి అందులో మాట్లాడగలిగాడు. ఆ క్షణం ఆయన స్వస్థత పొందాడు. ఉపచేతనకు నయం చేసే శక్తి మానసిక చిత్రాలకు ప్రతిస్పందించింది. ఉపశమనం సంభవించింది. ఈ వ్యక్తి ఒక మానసిక అవరోధం మూలాన బాధపడ్డాడు. మెదడులోని నాడీ ప్రేరణలు ఆయన కాళ్లకు చేరకుండా అది అడ్డుపడింది. అందువలనే ఆయన నడవలేకపోయాడు. ఆయన తన దృష్టిని ఎప్పుడైతే తనలో ఉన్న నయం చేసే శక్తి వైపు మళ్లించాడో అప్పుడే ఆ శక్తి ఆయన దృష్టి కోణంలోంచి ప్రసరించింది. ఆయన మళ్లీ నడవసాగాడు. ప్రార్థనలో విశ్వాసం ఉంచితే మీరు కావాలనుకున్నవన్నీ మీకు లభిస్తాయి. ఈ మూడో భాగంలో గుర్తుంచుకోదగ్గ ఆలోచనలు ఒకసారి చూద్దాం. మీ ఉపచేతన మనసు మీ శరీరం నిర్వర్తించే ముఖ్యమైన పనులన్నింటినీ నియంత్రిస్తుంది. అన్ని సమస్యలకు సమాధానాలు దానికి తెలుసు. నిద్రపోయే ముందు మీ ఉపచేతన మనసుని ఒక ప్రత్యేకమైన కోరికను కోరండి. దానికి ఉన్న అద్భుతమైన శక్తిని మీకు మీరు నిరూపించుకోండి. మీరు మీ ఉపచేతన మనసుపై ఏ ముద్రలు వేసినా అవి పరిస్థితులు, అనుభవాలు, సంఘటనల రూపంలో వ్యక్తీకరించబడతాయి.
అందువలన మీ ఉపచేతన మనసులోని అన్ని భావనలను, ఆలోచనలను మీరు జాగ్రత్తగా పరిశీలించాలి. క్రియ ప్రతిక్రియ అనే నియమం విశ్వవ్యాప్తమైనది. మీ ఆలోచన క్రియ, దాని ప్రతిక్రియ మీ ఉపచేతన మనసు తనంతట తానే మీ ఆలోచనను ప్రతిక్రియ చేయడం. నిరాశకు మూల కారణం తీరలేని కోరికలు, అడ్డంకులు, ఆలస్యాలు, కష్టాల గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మీ ఉపచేతన మనసు వాటికి అనుగుణంగా స్పందిస్తుంది. మీ మంచిని మీరే అడ్డుకుంటారన్నమాట. జీవన సిద్ధాంతం మీలో లయబద్ధంగా, సామరస్యంగా ప్రవహిస్తుంటుంది. మీరు బుద్ధిపూర్వకంగా నాకు ఈ కోరికను కలిగించిన ఉపచేతన యొక్క శక్తి నా ద్వారా ఆ కోరికను ఫలింపజేస్తుంది అని అంటూ నిర్ధారించండి. అన్ని సంఘర్షణలను అది రూపుమాపుతుంది. మీ గుండె, ఊపిరితిత్తులు, ఇతర అంగాల సామాన్య కార్యాలలో ఆందోళన, ఆతృత, భయం ద్వారా జోక్యం చేసుకోగలరు. సామరస్యం, ఆరోగ్యం, శాంతి గురించి మంచి ఆలోచనతో మీ ఉపచేతనతో నింపండి. అప్పుడు మీ శరీరం నిర్వర్తించే అన్ని కార్యాలు సామాన్యంగా మారుతాయి. ఎప్పుడు సర్వశ్రేష్టమైన కోరికలతో మీ చేతనాత్మక మనసును లగ్నపరచుకోండి. మీ ఉపచేతన మనసు అలవాటుగా ఆలోచించిన వాటిని నిజం చేస్తుంది. మీ సమస్య సుఖాంతమైనట్లు, సరైన సమాధానం లభించినట్లు ఊహించుకోండి. ఏదో సాధించినట్లు పులకరించిపోండి. మీ ఊహించిన దాన్ని, అనుభూతి చెందిన దాన్ని మీ ఉపచేతన మనసు స్వీకరిస్తుంది, కార్యాచరణకు ఉపక్రమిస్తుంది.